పెట్టినావా అది మూట?
నాది రెండలే ఇంకా.
నిండలే. ఫ్రెండ్స్, పత్తి ఏరుతున్నాం మేము. బాగా రోజులైతుంది వీడియోస్ తీయక. ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు, అందు గురించే తీస్తలేము వీడియోస్. ఇక పత్తి ఏరడానికి వచ్చినాం కైకిలికి. మేము ఏరడానికి వచ్చింది మా చెల్లె వాళ్ళకే, వేరెవరికి కాదు. ఏరావు తొందర తొందరగా నిండాలే.
ఏరుతాన.
రెండు ముళ్ళలైనా కావాలి, నీకొకటి నాకొకటి.
పొద్దు పోయే వరకు రింపుతాం.
పొద్దుపోయే వరకు
రింపుతాం అంటాను.
ఎట్లయినా అవుతాయి. పత్తి ఏరితే కిలోకు పది రూపాయలు ఇస్తాను. ఒక్క కిలో పది రూపాయలు. మనం ఎంత ఏరగలుగుతాం ఇద్దరు అట్లా? ముప్పై ముప్పై అన్న అరవై అరవై డెబ్బై అరవై డెబ్బై ఏరుతాం అంటే ఏడు వందల రూపాయల,
అరవై. డెబ్బై ఏరితే ఏడు వందలు, అరవై ఏరితే ఆరు వందలు.
లేకుంటే అరవై వందలు ఇద్దర్లా. ఒక్కొక్కరికి మూడు వందలు మూడు వందలు చొప్పున కైకిలు వాడినట్టు. కృష్ణవేణి వెనకది ఏమైంది?
పురుగాను.
ఇది దీన్ని ఏమంటారు? ఓడియా? ఓడి చూపిస్తా మీకు.
జోల.
జోలే. ఇవ్వండి పత్తి ఇక్కడ వెనుక ఉంటుంది. ఇక్కడ ముంగట ఒక కట్టు, నడుముకు ఒక కట్టు. ఇటు తిరగవు. ఇవ్వండి నడుముకు ఒక కట్టు, ఇక్కడ ఒక కట్టు,
పైన ఒకటి భుజం మీద.
రెండు కట్లు కడితే ఇటు వెనుక ఇటు తిరుగు. ఇట్లా ఉంటుంది పత్తి ఇక్కడ వెనక్కి ఇక్కడ అని. ఇది పత్తి లోపల. దీంట్లో ఐదు కేజీసా ఎన్ని కేజీస్?
ఐదు ఐదైనా నాలుగైనా
అన్నీ నేను కరెక్ట్గా చెప్తానా? ఐదైనా నాలుగైనా నిండుతాయి. ఐదు ఐదు కన్నా ఎక్కువ కూడా
పట్టవచ్చు, బరువు ఎక్కువ ఉంటుందని.
నడుము ఇరిగిపోతుందా?
విరిగి
కొమ్మలు ఇరుగుతున్నాయి.
కొమ్మలు ఇరుగుతలేవు, కింద పడుతుంది పత్తి ఏరింది.
ఆరు కిలోలైనా ఆరు కిలోల వరకు నింపచ్చు దీంట్లో. ఇటు మా చెల్లె, ఇటు అమ్మ ఉన్నది. వాళ్ళు బిజీలో ఉన్నారు ఏరుట్ల. చెల్లె హాయ్ చెప్పు. మంచిగా చెప్పిన
మంచిగానే చెప్తా మరి నేను.
ఎట్లా?
మంచిగానే చెప్తా అంటాను.
సరే అయితే పా, అటు పడదాం. పట్టినావా? సాలు అయిపోయింది ఇక వేరేది పడతాను. ఏరుడు ఒక సాలు ఓడిస్తే ఇంకొకటి. మా అమ్మ వేషం చూడండి ఎట్లా ఉన్నది.
అట్లనే
కృష్ణవేణిది చూడండి, పాయింట్లు వేసుకున్నారు అందరూ.
సంగ
అగోండి ఇది ఏమన్ ఇట్లా
కలపరాదని టిఫిన్ డబ్బాలో
అదే పడేసుడు ఏమని.
పెట్టంగా పోయింది.
అది పప్పు. ఇది ఏం పప్పు?
పెసరపప్పు.
పెసరపప్పు. ఏమైంది కామెడీ పీస్?
ఏం లేదు, నీ మాటలే కామెడీగా ఉంటాయి.
నా మాటలు ఏం కామెడీ ఉంటాయి. నవ్వుతున్నావు అయితే. చెల్లె నవ్వుతుంది.
దేవా.
మెల్లగరా. అది పంది, అవ పంది పడ్డాడు. అది పందిలాకేసింది. అవును, ఈడు పడ్డాడు. ఉంచావు అక్కడనే.
సరే.
పో తేపోరా ముల్లెలు, పోయిదాం ఇక ఇంటికి. ఏం బా అవ ఈడేమో చెప్తాండు. బండి ఎక్కకు. జ్వరం తగ్గిందా? రాలే ఇయ్యాలా? ఏమా
జలమో తగ్గిందా?
అగో ఈయన్ని పట్టాడా?
జలం తగ్గిందా?
माझ्या मयेचा धर्म, माझ्या मामीचा धर्म, मी फक्त कोणाचा धर्म नको त्या तर त्यांना निजून आहे म्हणणार तिना कवाडा हेडू कवाड घालून होता हेडू बाजूबाजी नेऊन दाखव.
అయ్యో.